శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. గురువుని ధ్యానిస్తూ ఈరోజు చెప్ప విషయం ఏంటంటే, చాలామంది సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఆరోగ్యపరమైన సమస్యలతో కానీ, బయటకు పోయి వస్తుంటే నెగిటివ్ ఎనర్జీతో కానీ, అలసిపోవడం కానీ, వ్యాపారం చేస్తుంటే కనుక లాభదాయకం లేకుండా నష్టంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేకాకుండా గృహం నందు కూడా తెలుసా ప్రశాంత వాతావరణం లేకుండా ఏదో ఒక సమస్యతోని, ఆ భార్యాభర్తలు మంచిగుంటే పిల్లలతో కానీ, పిల్లలతో మంచిగా ఉన్నాక భార్యాభర్తలతో కానీ, ఒక అన్ని మంచిగున్నా కూడా రావాల్సిన డబ్బులు రాకపోవడం కానీ, ఇచ్చిన వారు తిరిగి ఇవ్వకపోవడం కానీ, అవమానాల పాలు పడుతూ ఉన్నారు. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి కోసం ఈ జగన్మాత జగజ్జనని ఆ అమ్మవారు శూలిని దుర్గా మంత్రం చెప్పుచూ ఉన్నా. ఎవరైనా సరే మనసా వాచా కర్మణ ధ్యానించి ఇష్టమైన గురువుని స్మరిస్తూ గురుర్దేవో మహాదేవో గురుదేవ సదా శివ గురుదైవ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః అని స్మరిస్తూ గురువుని మనసా వాచా కర్మణ ధ్యానించండి. ధ్యానించుకుని గురువారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ ఈ మంత్రాన్ని ప్రారంభించండి. ఎవరి అవకాశం బట్టి వారు నూట ఎనిమిది సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, ముప్పై రెండు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం పఠించి బెల్లం ముక్క కానీ పానకం కానీ నైవేద్యం పెట్టండి. ఇంట్లో దేవాలయంలో మీ దేవతలు ఉంటారు కదా, వారికి దీపారాధన చేసి ఇది చదువుతూ ఉండాలి ప్రతి నిత్యం. పురుషులు స్త్రీలను భేదభావన ఏం లేదు. ఎవరైనా సరే గృహం నందు ఎవ్వరు ఆచరించినా కూడా చాలా చాలా శ్రేయస్కరము. వ్యాపారం చేసేవారు కనుక వ్యాపార స్థలంలో కానీ, లేకుంటే కనుక గృహంలో ఆర్థికంగా ఇబ్బంది ఏ విధంగా ఉంటే అక్కడ ఏ సమస్య ఎక్కడ చేస్తూ ఉంటారో అక్కడ చెయ్యండి. లేదు జాబ్ చేస్తూ ఉన్నాము, జాబ్ ఎంత చేసినా కూడా అక్కడ ఇబ్బంది కలుగుతూ ఉందన్న వారు గృహం నందే ప్రాతకాలం స్నానం చేసిన తర్వాత గృహం నందే స్మరించి మీరు దయ బయలుదేరి వెళ్ళిపోండి. ఏందని కనుక మంత్రము ఓం క్లీం ఓం ఓం శ్రీం క్లీం హ్రీం క్షుద్రం ధూం జ్వాలా జ్వాల శూలిని దుర్ దుష్టగ్రహ హుంపట్ స్వాహ. ఈ మంత్రము దుర్గాదేవి మంత్రము. ఇది ఎవరైతే మనసా వాచ కర్మణ ధ్యానిస్తూ పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో ఆ జగన్మాత కృపకి పాత్రలవుతూ ఉంటారు. డిస్క్రిప్షన్లో మంత్రం మళ్ళీ పెడతాను. ఒకవేళ అర్థం కాకుండా కనుక నీట్గా చూసుకొని, ఒకవేళ కనుక మీకు తెలుగు రాదు ఇంగ్లీష్ చదువుతామంటే కూడా తెలుసా, టైపింగ్ చేసుకొని కూడా తెలుసా, ఇంగ్లీష్లో కాపీ చేసుకొని ఇంగ్లీష్లో చదువుకోండి. ఆ జగన్మాత జగజ్జనని శూలిని దుర్గాదేవి మీ గృహం నందు ఎవరికైతే ఏ ఇబ్బందికరంగా సమస్య ఉందో అది మనసు పూర్తి నమస్కరించుకోండి.
మీకు ఎవరో మంచి చెప్పే గురువు ఉంటారు కదా, వారిని స్మరిస్తూ ఈ ప్రార్థనాపూర్వకంగా వారిని ధ్యానించుకుని ఈ మంత్రాన్ని ప్రారంభించండి. కనీసం కనీసం ఒక ఇరవై ఒక్క రోజు చెయ్యండి. ఎలాంటి నియమనిష్ట అవసరం లేదు. ప్రాతకాలమున స్నానం చేసుకొని మీ పూజా కార్యక్రమాలు పూజించుకున్న తర్వాత ఈ మంత్రాన్ని పఠించండి. బెల్లముక నైవేద్యం పెట్టింది మాత్రం మీరు స్వీకరించండి. పానకం నైవేద్యం పెట్టినా మీరు స్వీకరించండి. అష్టమి నాడు నల్ల కుక్కకి పాలు కలిపి ఉప్పు వేయకుండా కొన్ని దానిమ్మ గింజలు వేసి నైవేద్యం పెట్టండి. ఇది దీంతో సంబంధం కాదు. పెడితే కనుక మీకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. నల్ల కుక్క నల్ల కుక్క లేదు అనుకుంటే అనుకో, మీకు అవకాశం బట్టి కుక్కకి అష్టమి రోజు మాత్రం ఖచ్చితంగా పెట్టండి. లేదు ఇంకా అవకాశం ఉందంటే వడలు పెట్టినా చాలా శ్రేయస్కరము. జగన్మాత జగజ్జనని నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మొత్తం మంచి రోజులే. మీరు అవకాశం బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ జగదాంబిక జగన్మాత కృపకి పాత్ర కాగలని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.